హలో ఫ్రెండ్స్, నమస్తే. తండేల్ షూటింగ్ స్పాట్ ఫోటోలు. సాయి పల్లవిని ఇంత అందంగా ఎప్పుడూ చూసుండరు. వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న నాగచైతన్య ఎలాగైనా హిట్ కొట్టాలని తన ఆశలన్నీ పెట్టుకున్న చిత్రం తండేల్. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ నటిస్తుంది. వీరిద్దరూ కలిసి ఇదివరకు నటించిన లవ్ స్టోరీ సినిమా కూడా మంచి విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా కూడా విజయం సాధిస్తే వీరిద్దరు జంట హిట్ పేరుగా టాలీవుడ్లో పేరు తెచ్చుకోవడం ఖాయం. కాగా చందు మొండేటి దర్శకత్వం వస్తున్న ఈ చిత్రం ఒక వైవిధ్యమైన కథతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధమవుతుంది. ఇండియా నుంచి సముద్రంలో వేటకు వెళ్ళి తప్పిపోయి పాకిస్తాన్ అధికారులు చిక్కిన జాలర్ల కథతో ఈ సినిమా తెరకెక్కుతుంది అని వినికిడి. ఈ సినిమాలో నాగచైతన్య ఒక ఫిషర్మ్యాన్గా నటిస్తున్నాడు. నాగచైతన్య పాకిస్తాన్ వారికి దొరికిన తర్వాత అక్కడి నుంచి ఎలా బయటపడ్డారు అనే దానిపైన ఈ చిత్రకథ ఉంటుందట. అయితే ఇప్పటికీ ఈ చిత్రం నుంచి విడుదలైన చిన్న గ్లింప్స్ ఈ సినిమాపై సినీ ప్రేక్షకుల అంచనాలకు పెంచేసింది. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ చిత్ర షూటింగ్ స్పాట్ నుంచి బయటకు వచ్చిన కొన్ని ఫోటోలు సాయి పల్లవి అభిమానులు తెగ ఆకట్టుకున్నాయి. తండేల్ యూనిట్ విడుదల చేసిన ఈ ఫోటోల్లో నాగచైతన్య, సాయి పల్లవి, డైరెక్టర్ చందు మొండేటి, నిర్మాత అల్లు అరవింద్, బన్నీ వాసు ఉన్నారు. ఒక ఫోటోలో తీయబోయే సీన్స్ గురించి చందు మొండేటి నాగచైతన్యకు అల్లు అరవింద్ చెబుతుండడం మనం గమనించవచ్చు. అయితే ఈ ఫోటోలు అని ఒక ఎత్తు అయితే సాయి పల్లవి ఉన్న ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోల్లో సాయి పల్లవి ఎంతో పద్ధతిగా అలానే ఎంతో అందంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సాయి పల్లవి ఒక చిన్న పాపను తన ఒళ్ళో కూర్చుని మురిసిపోతున్న ఫోటో అందరినీ అలరిస్తుంది. ఇక ఫోటోని గమనిస్తే రైల్వే స్టేషన్ బ్యాక్ డ్రాప్లో ప్రస్తుతం షూట్ జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఫోటోతో పాటు మరికొన్ని సాయి పల్లవి ఫోటోలు కూడా షేర్ చేశారు సినిమా యూనిట్. ప్రస్తుతం అయితే ఆ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.